నేను ఎగిరిపోతే సమాధానం ఉండదు. పాయం వెంకటేశ్వర అడిగే ఆన్సర్ సమాధానం ఉండదు నీ దగ్గర. మోకరించడము, ఏదో చెప్పడము, ఏదో మభ్య చేయాలి, మభ్య పెట్టాలి, మోసం చేయాలని దానికి ఛాన్సే లేదు. మార్చుకో నువ్వు, ఇకనైనా బుద్ధి తెచ్చుకో. రాజకీయ నాయకుడు మంచిగా ఎదుగు, మంచి పేరు తెచ్చుకో, welcome. కానీ ఇటువంటి అటుగోలి పనులకు ఏ తెరలేపడం అనేది అయితే కరెక్ట్ కాదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, నేను దానిపైన ఓ చాలా పేర్లు రాసి ఇచ్చినారు నిన్న డిఎస్పీ గారు చూసిన నేను చాలా పేర్లు చెప్తాను. నిన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం స్వాధీనం చేసుకోవడానికి వెళ్ళినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. అది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం స్వాధీనం చేసుకోవడానికి వెళ్ళినారు, అనుకోకుండా అది జరిగింది తప్ప అది ఏం లేదు, అంటే ఏమి లేదు. నువ్వు దీన్ని ఇది పెట్టుకొని అది చేస్తా ఇది చేస్తా ఎవరి చేతులు ముడుచుకొని లేరు ఇక్కడ. ఒకటంటే నాలుగు మాటలు అంటే నేను సిద్ధంగా, నేను ఊరుకోనిగా. ట్రైలర్ చూపించిన నిన్న అందరు చూసినారు, ట్రైలర్ అందరు చూసినారు. వాస్తవం బయటికి వెళ్తాయి, వన్ తర్వాత ఒకటి వెళ్తాయి, చాలా ఉన్నాయి. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. అడ్డుగోలు మాట్లాడినా కాంగ్రెస్ కార్యకర్తల మీద ఏదైనా చేసినా నాలుగు చేతులు పడితే వెంటనే అని చెప్పేసి ఈ సందర్భంగా రేగా కాంతారావుని హెచ్చరిస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకునే దాంట్లో, కాంగ్రెస్ పార్టీని కాపాడుకునే దాంట్లో ఈ నియోజకవర్గంలో ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాలు ఇవ్వడానికైనా కార్యకర్తల కోసం, కార్యకర్తలకు అండగా ఉండే దానికోసం, కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగాలు చేయడానికి, ప్రాణం ఇవ్వడానికన్నా పాయ వెంకటేశ్వర అనే వ్యక్తి సిద్ధంగా ఉంటాడని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మన డిసిసి అధ్యక్షులు మన